బీహార్లో ప్రత్యేక సమగ్ర సవరణ ద్వారా రూపొందించిన ఓటరు ముసాయిదా జాబితాలో 65 లక్షల ఓటర్లు గల్లంతయ్యారు. బీహార్లో సవరణ చేపట్టాక ముందు 7.93 కోట్లుగా ఉన్న ఓటర్ల సంఖ్య ఆ తర్వాత 7.28 కోట్లకు తగ్గింది. పట్నాలో అత్యధికంగా 3.95 లక్షలు, మధుబనీలో 3.52 లక్షలు, ఈస్ట్ చంపారన్లో 3.16 లక్షలు, గోపాల్గంజ్లో 3.1 లక్షల మంది ఓటర్ల జాబితా సంబంధిత పత్రాలను సమర్పించనందున వారిని జాబితా నుంచి తొలగించినట్లు ఈసీ వెల్లడించింది. 22.34 లక్షల మంది ఓటర్లు చనిపోగా 36.28 లక్షల మంది వలస వెళ్లడం లేదా పేర్కొన్న చిరునామాలో లేరని ఈసీ వెల్లడించింది. మరో 7.01 లక్షల మంది ఒకటి కన్నా ఎక్కువ చోట్ల ఓటర్లుగా నమోదైనట్లు పేర్కొంది. ఓటరు జాబితా ముసాయిదాపై ఎవరికైనా అభ్యంతరాలుంటే సెప్టెంబర్ 1లోగా తెలియజేయాలని ఈసీ కోరింది. తర్వాత ఓటరు తుది జాబితా ప్రచురించనుంది. ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్, ఆర్జేడీ సహా విపక్ష పార్టీలు ఓటరు జాబితా ముసాయిదాపై అసంతృప్తి వ్యక్తం చేశాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికార ఎన్డీఏకు అనుకూలంగా ఉండేలా ఓటరు జాబితా ముసాయిదాను రూపొందించారని పట్నాలో నిరసన తెలిపాయి.